హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం నుంచి బ్రహ్మకుమారి రామేశ్వరి మాట్లాడుతున్నానండి. సెప్టెంబర్ పదహారో తారీఖున ఈరోజు ఈ సింధూర ఫంక్షన్ హాల్లో శ్రీ దాడి సత్యనారాయణ గారు, శ్రీ సాయి రమేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరిగిందండి. ఈ నెల జాతీయ సదస్సు మౌంట్ ఆబు రాజస్థాన్లో, హెడ్ క్వార్టర్స్ అయిన రాజస్థాన్లో సెప్టెంబరు ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా ఒక జాతీయ మీడియా సదస్సు అనేది నిర్వహిస్తారు. ఇందులో దేశంలో ఉన్న నలుమూలల మీడియా వారందరూ కూడా, social media, print media, electronic media వీళ్ళందరూ వస్తారు. అలాగే మన వైజాగ్ నుంచి ముప్పై రెండు మంది.
బాగుంది. చాలా మంచి విషయాలు కూడా మీ గురించి వాళ్ళు చెప్పడం జరిగిందండి. అలాగే మీరు అనుకోకుండా మీ మన ఈ శోభను నింపడంలో మాకు కూడా చాలా ఆనందం ఉందండి. మా సిస్టర్స్ కూడా వస్తారు ఇద్దరు కూడా. కొంతమంది మన వైజాగ్ నుంచి డెబ్భై ఎనభై మంది వెళుతున్నారండి అక్కడ మెడిటేషను, అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా చూడడానికి. ఇంకొక సర్ప్రైజ్ విషయం ఏంటంటే శ్రీ దాడి సత్యనారాయణ గారు కూడా ఈ అక్టోబర్ రెండో తారీఖు సెకండ్ తారీఖున రెండో తారీఖున గాంధీ జయంతి, ముఖ్యంగా ఇంత మంచి రోజున వారు ఆబు పుణ్యతీర్థస్థానంలో వారి కాలు పెడుతున్నారు. సార్ని కూడా తీసుకొచ్చేయండి. ఇది ఇంకా సర్ప్రైజ్ విషయం అనమాట. అలాగే నాలుగో తారీఖున శ్రీ అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్, ఆయన కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా అక్కడ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గణబాబు గారు కూడా నిన్న ఫోన్ ఎత్తలేదు ఆయన, అక్టోబర్ నెలలోనే నేను వస్తానమ్మని చెప్పి అన్నారు. బహుశా వీళ్ళు వెళుతున్న తేదీల్లోకి అక్కడ కలవచ్చు. మన విశాఖపట్నం నుంచి ముగ్గురు ప్రజానాయకులు, నేతలు, అందరికీ ప్రియమైనటువంటి వాళ్ళు ఆబు తీర్థస్థానానికి రావడం అనేది చాలా విశేషమైనది. ఈ కార్యక్రమంలో మనం మీ అందరికీ కూడా ఈశ్వరీయ భోజనాన్ని కూడా ఏర్పాటు చేశాము. అయితే ఒక విషయం మీ అందరి ముందు పెట్టాలి. ఇది ఈరోజు మేము జర్నలిస్ట్ డే కూడా సంబరం మీ చేతుల ద్వారా చేయిస్తున్నామండి. అంటే మొన్న నేషనల్ జర్నలిస్ట్ డే గురువారం ఎప్పుడో చేసినట్టున్నారు. ఆ రోజు మేము కొంచెం ఇల్ హెల్త్ పాలైన ఇంకా చేయలేకపోయాను. ఈరోజు కేక్ కటింగ్ కూడా మీ ద్వారా చేసి వాళ్ళందరినీ ఆనందించాలని, ఆనందింప చేయాలని, వీళ్ళందరికీ కూడా ఒక ఉత్సాహభరితమైనటువంటి ఒక ఆలోచనను తీసుకొచ్చి ఒక ప్రేరణాత్మకమైనటువంటి యాత్రను వాళ్ళు చేయడం కోసం ఈ ఏర్పాటు ఈరోజు చేయడం జరిగిందండి. చాలామందికి చాలా రకాల సందేహాలు కూడా ఉన్నాయి మీడియా బ్రదర్స్కి ఈ యాత్ర గురించి. కాబట్టి భోజనం అయిపోయిన తర్వాత కూడా నేను ఇంక ఇక్కడ ఉంటాను. మీరందరూ కూడా ఎవరెవరికి ఎలాంటి ఎలాంటి సందేహాలు ఉన్నాయో.
అందరికీ నమస్కారం. ముందుగా ఓం శాంతి. అలాగే అక్కయ్య గారికి, వారి బృందానికి అందరికి కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక నాచిన పాల్గొన్నటువంటి నా సోదరులు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మీరు రోజు ఎన్నో సమస్యల మీద ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలైనటువంటి ప్రెస్ మీట్లు చూస్తుంటారు. అది రాజకీయంగా ఉంటుంది, కొట్లాటలు ఉంటుంది, పోరాటాలు ఉంటాయి. మరి అలాంటి ప్రెస్ మీట్లో రోజు పాల్గొని ప్రజలకి అలాంటిది కాకుండా ఓ ప్రత్యేకమైనటువంటి సమావేశం ఇది. మరి ఈవేళ ఇందా నాకు అక్కయ్య గారు చెప్పారు, వారు మా ఇంటికి వచ్చి, నేను పుట్టి పెరిగింది మల్కాపురంలో, అక్కడికి నాకు ఆరో కొంతకాలం నా హెల్త్ బాగలేదు. బాగలేకపోతే ఎవరో అక్కయ్య గారు చెప్తే రెండు మూడు రోజుల తర్వాత తను వచ్చినటువంటి ఇంట్రెస్ట్కి నాలో ఏదో ఉంది, ఏదో లేకపోతే ఎంత దూరం నుంచి వచ్చి, ఎక్కడ ఎంఈపీ కాలనీ, ఎక్కడ మల్కాపురం, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, అందులో అక్కడ రావాలంటే ఒక పెద్ద పల్లెటూరు లాంటిది. అక్కడికి వచ్చి చెప్తే నాలో అలాగా మార్పు వచ్చి, నేను యాక్చువల్గా అయితే చాలా యాక్టివ్గా రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తిని కొంతకాలం ఒక మబ్బు వచ్చినట్టు కొద్ది ఇబ్బంది అయితే రావటం, తర్వాత అక్కయ్య గారు రావటం, నన్ను ఆ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి, ఈ సందేశం, ఈ ఒక అప్పుడు నడిచేవాడిని, దాని తర్వాత ఇప్పుడు పరిగెడుతున్నా. నా వయసు ఇప్పుడు మీకు చెప్పను, నా చాలా పెద్ద వయసే, ఎందుకంటే రాజకీయాల్లోనే నలభై సంవత్సరాలు ఉన్నాను వ్యక్తిని. మరి మరి ఈవేళ మీరందరూ కూడా ముప్పై సుమారు ముప్పై రెండు మంది మన విశాఖపట్నం మౌంట్ ఆబు వెళ్తున్నారంటే నిజంగా అది నిజంగా అది చాలా మంచి కార్యక్రమం. నేను నన్ను ఎన్నోసార్లు అక్కయ్యలు రమ్మని, సార్ మీరు రావాలి అన్నయ్య గారు అంటే నాకు అవ్వలేదు, కానీ టైం స్పేర్ చేసుకుని రేపు అక్టోబర్ సెకండ్ నా ప్రయాణం, ఓ ఫైవ్ డేస్ అక్కడ ఉంటున్నాను. మళ్ళీ అటు నుంచి అక్టోబర్ సెవెంత్ ఆర్ ఎయిత్ మళ్ళీ రిటర్న్ బయలుదేరి వైజాగ్ రావడం జరుగుతుంది. నేను కూడా అక్కడికి ఎందుకు వెళ్తున్నా అంటే లైఫ్లో మనం అన్నీ చూడాలి. అందులో మౌంట్ ఆబులో వీళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు, వీళ్ళు ఒక ఇండియా కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ మంచి సందేశాన్ని ఇస్తూ వెళ్తున్నటువంటి దీన్ని మనం ఎలాగైనా చూడాలి లైఫ్లో. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా ఇంటికి వచ్చిన